ఎక్కడ చూసినా సరే Hari Hara వీరమల్లు ఫట్ అంటున్నారు. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, సెకండ్ హాఫ్ మాత్రం విఎఫ్ఎక్స్ చూడలేక చచ్చిపోతున్నాము అని చెప్పి, ఎస్పెషల్లీ ఆ గుర్రాల సీన్ గురించి అయితే అందరూ కూడా చెప్తున్నారు పాత సినిమాలోనే బెస్ట్ అని చెప్పేసి. ఒక్క మాట ఆలోచించండి, ఏం చేస్తారండి వాళ్ళు? అంటే వాళ్ళ దగ్గర టైం అంటే వాళ్ళ దగ్గర టైం లేదు, చేసే ఆప్షన్ కూడా కనిపించట్లేదు వాళ్ళకి. ఆల్రెడీ సినిమా చాలా వరకు అయిపోయింది, కొంచెం ఉండిపోయింది. ఇటు పవన్ కళ్యాణ్ గారు చూస్తే డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆయన బయటకు వచ్చే అవకాశం లేదు. రోజు అందరు కలిపి ఒక 2 గంటలు టైం ఇస్తున్నారంట. అది కూడా ఎక్కడ, ఆ విజయవాడలోనే ఆ పక్కన ఏదో పెద్ద గోడౌన్ ఏదో ఉంటే దాన్ని అద్దెకి తీసుకొని అందులో చేస్తున్నారంట. సో మరి ఆ గోడౌన్ ఎక్కడ గుర్రం వేసుకొని పరిగెట్టేస్తారు? పరిగెట్టే ఛాన్స్ లేదు కదా. సో అందుకే ఏదో మేనేజ్ చేద్దామని ఏదో చేసి పడేశారు. సో అంటే మరి ఆ గుర్రాన్ని సీన్ తీసేవచ్చు కదంటే, ఆ ఔరంగజేబు టైంలోని గుర్రాలు లేకుండా ఎలా ఉంటుంది? గుర్రం అయితే ఖచ్చితంగా ఉండి తీరాలి కదా. నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే సినిమా అంతా అయిన తర్వాత చూశారు, ఆయనకు మబ్బులు ఇడిపోయి, ఏంద్రా స్వామి ఇలా ఉంది, నేను రంగంలోకి దిగాలి, మార్కెటింగ్ చేస్తాను, ఖచ్చితంగా వర్కౌట్ అయితే అవుతుంది, 3-4 డేస్ ఫుల్ మనం మార్కెటింగ్ చేద్దాం, వర్కౌట్ చేసేద్దాం అని ప్లాన్ చేసి చేశారు. అయితే మ్యాక్సిమం అయితే వాళ్ళ డబ్బులు అయితే వాళ్ళకి వచ్చేస్తాయని అంటున్నారు. చూద్దాం మరి.